పిల్లలు ఎవరిని చూసి ఎక్కువ ఇన్స్పైర్ అవుతారు, ఎవరిని చూసి ఎక్కువగా నేర్చుకుంటారు అనే విషయం గురించి చాలాసార్లు మాట్లాడుకోవడం అనేది జరిగింది. పిల్లలు ఎక్కువ సమాజంలో కంటే, స్కూళ్ళలో కంటే తల్లిదండ్రుల ద్వారానే ఎక్కువ విషయాలు నేర్చుకోవడం అనేది జరుగుతుంది. ఇది ఫ్యాక్ట్. 80% తల్లిదండ్రుల ద్వారా నేర్చుకుంటే 20% సమాజంలో, స్కూళ్ళలో నేర్చుకుంటారు. ఎందుకొరకు చెప్తున్నానంటే, మనం చేసే పనులు, మనం నడుచుకునే విధానం మన పిల్లలకు మార్గదర్శకంగా మారుతుంది. మనం మంచి చేస్తే పిల్లల యొక్క ఆలోచన విధానం, పిల్లల యొక్క మనస్తత్వం, పిల్లలు నడుచుకునే విధానం మంచిగా ఉంటుంది. అదే మనం చెడుగా ప్రవర్తిస్తే, చెడుగా మన ఆలోచనలు ఉంటే, చెడు విధానాలలో మనం పోతే వాటినే మన పిల్లలు కూడా అనుసరిస్తారు, అనుకరిస్తారు. మనం సంపాదించిన ఆస్తులు మన తదనంతరం మన పిల్లలు ఎట్లయితే అనుభవిస్తారో అలాగే మనం చేసే మంచి పనులు, మనం చేసే చెడు పనులు కూడా మన పిల్లలు అనుభవిస్తారు. ఇది ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రి కూడా అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా మనం చేసే చెడు పనుల ప్రభావం పిల్లల పైన ఎక్కువగా పడుతుంది. ఎందుకంటే సమాజంలో మన మీద బ్యాడ్ కామెంట్లు చేసేటోళ్ళు ఉంటారు. మనం చేసే తప్పు ఒప్పులను విన్నప్పుడు, తెలుసుకున్నప్పుడు గుసగుసలు మాట్లాడుతూ ఉంటారు, సాటుకో నేటుకో. అది ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక సమయంలో పిల్లల చెవిలో పడుతుంది. అలాంటప్పుడు పిల్లలు వాళ్ళ యొక్క మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. అలాంటి మాటలు తల్లిదండ్రుల గురించి విన్నప్పుడు చాలా బాధపడుతుంది. ఏంటి మా అమ్మ నాయనలు ఇట్లా తయారయ్యారేంటి, ఇలాంటి పనులు చేస్తున్నారా, ఇలా మెదులుకుంటున్నారా అని వాళ్ళ యొక్క మనసులో ఒక రకమైన దురాభిప్రాయం, దురాలోచన తల్లిదండ్రుల మీద రేకెత్తుతుంది. కాబట్టి మనం చేసే మంచి పనులు, మనం చేసే చెడు పనులు మన యొక్క పిల్లల మీద అధిక ప్రభావము చూపుతాయనేది వాస్తవమైన విషయం. కాబట్టి తల్లిదండ్రులారా ఆలోచించండి. మనము మన వయసున్నప్పుడు, మన శరీరంలో శక్తి ఉన్నప్పుడు మనకు మాటలు వస్తున్నాయని ఇతరుల మీద, ఇతరుల పట్ల మనం నడుచుకునే విధానం, మనం చేసే చెడ్డ పనులు మన పిల్లలు మనల్ని గమనిస్తూ ఉంటారనే విషయము ప్రతి క్షణం, ప్రతి నిమిషం జ్ఞప్తిలో ఉంచుకోవాల్సింది. అలా ఉంచుకున్నప్పుడు మనము చెడుదారులోకి వెళ్ళము, చెడు పనులు చెయ్యం. మనము వాళ్లకు మార్గదర్శకంగా ఉండాలంటే మన యొక్క నడవడిక సరైన విధానంలో ఉండాలి. అలా ఉండకుండా మనం చేసేటివన్నీ చెడ్డ పనులు, మనం చేసేటివన్నీ లంగ పనులు. మన పిల్లలు మంచిగా మారాలి, మంచిగా ఉండాలి, మంచి విధానంలో నడవాలని కోరుకోవడం ఎంత మూర్ఖత్వం అర్థం చేసుకోండి. ఆస్తులు వాళ్ళు పంచుకుంటారు కదా మన తదనంతరం. మరి మనం చేసే చెడ్డ పనులు కూడా, మనం చేసే మంచి పనులు కూడా మన పిల్లలు పంచుకుంటారు, అనుభవిస్తారు. ఆలోచించండి తల్లిదండ్రులారా, ఆలోచించండి.